శ్రీమాత్రే నమః. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం సంపద శుక్రవారం నోము కథను తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ కూడా శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. సంపద శుక్రవారం నోము కథను ఎవరైతే వింటారో వారికి జీవితంలో దరిద్రం దరిచేరదు. మరి ఈ రోజు తప్పకుండా వినవలసిన సంపద శుక్రవారం నోము కథను విందాం. పూర్వం ఒక బ్రాహ్మణుడికి 7 కుమారులు ఉన్నారు. అందరికీ వివాహాలయ్యి వేరువేరు కాపురాలు ఉంటున్నారు. ఆఖరి కుర్రాడు మాత్రం ఏ వృత్తిలోనూ కుదరలేకపోవటం వలన కటిక దరిద్రంతో కాపురాన్ని నెట్టుకొస్తున్నాడు. ఇలా ఉండగా ఒక శుక్రవారం ఉదయమే శుక్రవారం మహాలక్ష్మి ఆ బ్రాహ్మణ కుమారుల ఇళ్లకు వచ్చింది. ఆమె వచ్చేసరికి పెద్ద కోడలు సద్దిగిన్నె ముందు వేసుకుని పిల్లలకి మెతుకులు పెడుతూ తాను ముద్దలు మృంగుతుంది. అది చూసి దీనింటికి ఎందుకు వచ్చానా అని లక్ష్మీదేవి అనుకుంటూ రెండో కొడుకు ఇంటికి వెళ్ళగా రెండో కొడుకు కోడలు పాచి వాకిట్లో కూర్చుని పేడ చేసుకుంటుంది. శుక్రవారం మహాలక్ష్మి ముక్కు మూసుకొని మూడో కోడలు ఇంటికి వెళ్తుంది. మూడో కోడలు ఇంటికి వెళ్ళగా మూడో కోడలు పాత గుడ్డలకి మాసిక వేసుకుంటుంది. ఈ ఇల్లు లాభం లేదని లక్ష్మి మరో కుమారుడింటికి వెళ్ళగా అక్కడ నాలుగో కోడలు పాచివాకిట గుంటలో వడ్లు వేసి దంచుకుంటుంది. లక్ష్మి వేరే వైపు వెళ్ళగా ఆ వేళకి అక్కడ ఐదో కోడలు జుట్టు విరబూసుకుని పేలు కుక్కుకుంటుంది. ఆ బిగువునలాగే పైకి వెళ్ళగా ఆరో కోడలు పాచి వాకిట్లోనే పిల్లలకి తలంటు పోసి తాను తలంటుకుంటుంది. అక్కడ కూడా ఉండబుద్ధి కాక లక్ష్మీదేవి మరికొంచెం ముందుకు రాగా అక్కడ ఏడవ కుమారుడి గుడిసె కనపడింది. ఆ ఏడవ కోడలు అప్పటికే వాకిలంతా ఆవు పేడతో అలుక్కొని తెల్లగా ముగ్గేసుకుని గడపకి తన ముఖానికి కూడా పచ్చగా పసుపు రాసుకుని ఎర్రగా బొట్టు పెట్టుకుని ఉన్న ఒక చీరను కట్టుకుని భర్తను వ్యాపారానికి పంపి తాను ఆయన రాకకై ఎదురు చూస్తూ తలుపు చాటున కూర్చుని ఉంది. ఆహా, ఇక్కడెంత చక్కగా చల్లగా సుఖంగా శుభంగా ఉందో కదా, నేనిక్కడే సేద తీరుతా అని అనుకుని లక్ష్మీదేవి అరుగు మీద కూర్చుని ఇంట్లో ఉన్న వారెవరో ఇలా బయటకు రండి అని పిలిచింది. ఆ పిల్ల అలాగే రాగా లక్ష్మీదేవి, అమ్మాయి, నాకొక సోలెడు బియ్యపు టన్నం వండి పెట్టు అని అడిగింది. అందుకా చిన్నది, తల్లి, నా పెనిమిటి వ్యాపారం నుంచి వస్తేనే గాని ఇంట పిడికెడు బియ్యమైనా లేవమ్మా అని అన్నది. అప్పుడు మహాలక్ష్మి చిరునవ్వు నవ్వి, అయితే నువ్వు షావుకారు వద్దకు వెళ్ళి మా ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చిందని చెప్పి కావలసిన ఉప్పులు పప్పులు అడిగి తెచ్చుకో మని పంపించింది.
ఏడో కోడలు వెళ్ళి అలా అడగగానే షావుకారు అగ్గగ్గలాడిపోతూ అన్ని సరుకులు ఇచ్చి పంపించాడు. ఆ ఇల్లాల సామాగ్రులన్నీ ఇంట పెట్టి నవకాయ పిండి వంటలతోటి 4 కూరలతోటి శుక్రవారం మహాలక్ష్మికి పుష్టిగా భోజనం పెట్టగా ఆమె తృప్తిగా తిని అరుగు మీదనే నిద్రపోయింది. ఆ రోజు ఆమె భర్తకు ఊరివారంతా పిలిచి మోయలేనన్ని బియ్యం కూరగాయలతో ఎడమూట పెడమూటలతో వచ్చారు. రాగానే ఈ ఇల్లాల తనకి శాస్త్రోపేతంగా భోజనం పెట్టింది. అతను కూడా ఎంతో ఆనందంగా తిని అవన్నీ ఎలా వచ్చాయని అడిగాడు. మన ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చిందని చెప్పింది ఆమె. అవునా అని ఆశ్చర్యపోయాడతను. అంతలో మహాలక్ష్మి లేచి తానింకా బయలుదేరుతానని చెప్పగా రాత్రిదాకా ఉండి భోజనం చేసి వెళ్ళమమ్మా అని అడిగింది ఏడో కోడలు. రాత్రిదాకా ఉండి భోజనం చేయటమా? రాత్రి భోజనానంతరం మేమే వెళ్ళిపోతాననగా చీకటిలో వెళ్ళవద్దు, వెలుగొచ్చాక రేపు ఉదయమే వెళ్ళమంది. సరేనని ఆ లక్ష్మి ఆ రాత్రికి అక్కడే పడుకుంది. మహాలక్ష్మి లేచి తెల్లారే బ్రాహ్మణ దంపతులు లేచి లోపల మాయమైపోయింది. ఉదయం నిద్ర మేల్కోగానే ఇంటి మూలలు శుభ్రం చేయటం కోసం ఆ గృహిణి చాటా చీపురు తీసుకుని వచ్చి చూడగా 4 మూలల 4 బంగారు కుప్పలున్నాయి. ఆమె వాటిని పెద్ద పళ్ళెంలో పెట్టి పైకెత్తి పట్టి, నా యందు శుక్రవారపు మహాలక్ష్మి కరుణించిందహో అంటూ ఆనందంతో కేకలు వేయసాగింది. ఆ కేకలకు నిద్రలేచిన భర్త జరిగినది తెలుసుకుని ఆనందించాడు. అది మొదలు జీవితాంతం ఆ దంపతులు సంపద శుక్రవారం నోము నోచుకుంటూ అనతి కాలంలోనే ధనవంతులు అయ్యారు. పూర్వం ఒక నగరంలో వయసు పైబడిన ఒక జంట ఉండేది. వారు ఎంతో పేదవారు. తినడానికి తిండి లేక ఎంతో అవస్థలు పడుతుండేవారు. ఆ ఇంట్లో కట్టుకోవడానికి గుడ్డ ముక్క కూడా ఉండేది కాదు. ఆ జంటలో ఒకరు ఇంట్లో ఉంటే మరొకరు భిక్షాటనకు వెళ్ళేవారు. ఓ రోజు భర్త అడుక్కోవడానికి వెళ్ళగా ఆ రోజు ఒకరు కూడా ఏమీ పెట్టలేదు. ఆ విధంగా ఆ జంట ఇంటి పెరట్లో ఒక చెట్టు కింద కూర్చుని తమ కష్టాలను చెట్టుతో చెప్పుకుని కన్నీరు కార్చారు. అదే చెట్టుపై గుడ్లగూబ వారి కష్టాలు విని ఎలాగైనా వారి కష్టాలను తీర్చాలని అనుకుంది. ఇక ఆ గుడ్లగూబ ఆ ఊర్లోకి లక్ష్మీదేవి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉండేది. ఇక ఒకరోజు శుక్రవారం పూట లక్ష్మీదేవి ఊర్లోకి రావటాన్ని గుడ్లగూబ కనిపెట్టింది. లక్ష్మీదేవి వెళ్తున్న మార్గాన్ని అనుసరిస్తూ ఉంది. లక్ష్మీదేవి ఏ ఇంట్లో అడుగు పెడదామని ప్రయత్నిస్తున్నా ఆ ఇంటిపై మేడపైకి ఎక్కి అరుస్తూ ఉంది గుడ్లగూబ. సాధారణంగా గుడ్లగూబ ఏ ఇంటిపై వాలుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. ఇక లక్ష్మీదేవి కూడా ఆ శబ్దం విని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంది.
అలా ఆ రోజు ఏ ఇంటికి వెళ్లకుండా గుడ్లగూబ అరుస్తుండడంతో లక్ష్మీదేవికి అనుమానం కలిగింది. లక్ష్మీదేవి గుడ్లగూబ వైపు కోపంగా చూసింది. ఇక గుడ్లగూబ లక్ష్మీదేవిని ఆ వృద్ధ జంట ఇంటికి తీసుకుని వెళ్ళింది. ఆ ఇంట్లో కటిక పేదరికాన్ని అనుభవిస్తున్న ఆ జంటను చూసి లక్ష్మీదేవి చలించిపోయింది. ఇక వెంటనే లక్ష్మీదేవి ఇక నుండి నేను మీ ఇంట్లో ఉంటానని, అష్టైశ్వర్యాలు సమకూరుస్తానని వరమిస్తుంది. ఇక ఆ రోజు నుండి తనకు దారి చూపించిన గుడ్లగూబను వాహనంగా లక్ష్మీదేవి చేసుకుంటుంది. ఆ క్షణం నుండి గుడ్లగూబను శుభానికి సంకేతంగా లక్ష్మీదేవి ప్రకటించింది. ఇక ఆ రోజు నుండి గుడ్లగూబ కష్టాలలో ఉన్న వారి ఇంటికి లక్ష్మీదేవిని తీసుకువెళ్తూ ఉండేది. ఎవరైనా అత్యవసర పని మీద బయటికి వెళ్ళేటప్పుడు గుడ్లగూబ ఎదురు వస్తే ఆ పని ఖచ్చితంగా నెరవేరుతుంది. అంతేకాదు, పగటిపూట యాదృచ్ఛికంగా గుడ్లగూబ మీకు కనిపిస్తే మీ జీవితంలో శుభగడియలు రాబోతున్నాయి అనటానికి సంకేతంగా శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ రోజు ఈ పవిత్ర కథను విన్నా, చెప్పినా, చదివినా సకల శుభాలు కలుగుతాయి. అష్ట ఐశ్వర్యాలు, భోగ భాగ్యాలు కలుగుతాయి. శ్రీ మహావిష్ణువుకి, మహాలక్ష్మికి ఇష్టమైన మాసం మార్గశిర మాసం. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే భగవద్గీతలో మాసానం మార్గశీర్షోహమని చెప్పారు. మార్గశిర మాసంలో వచ్చే గురువారం లక్ష్మీదేవిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. ఒకరోజు లక్ష్మీదేవి విష్ణుపాదాలను సేవిస్తూ స్వామితో, స్వామి, ఈ రోజు మార్గశిర లక్ష్మీవారం, ప్రజలు నా వ్రతం చేసే రోజు, మీరు అనుమతిస్తే నేను భూలోకానికి వెళ్ళి నా వ్రతం చేసేవారిని అనుగ్రహిస్తాను అని సాక్షాత్తు లక్ష్మీదేవి అడిగిందట. కనుక మార్గశిర మాసంలో వచ్చే గురువారం లక్ష్మీదేవి వ్రతం ఆచరిస్తే ఆ అమ్మవారి అనుగ్రహంతో ఆర్థిక కష్టాలు తీరతాయని, అష్టైశ్వర్యాలు పొందుతారని పురాణ కథనం. మార్గశిర మాసంలో మహాలక్ష్మిని ఎవరైతే మనస్ఫూర్తిగా ధ్యానిస్తారో, పూజిస్తారో సంవత్సరంలోని మిగిలిన 11 మాసాల్లోనూ వారికి అష్టలక్ష్మి వైభవం సమకూరుతుంది. వారి మార్గం విజయపదమై విరాజిల్లుతుంది. ఈ మాసంలో వచ్చే మొదటి గురువారం నుంచి 5 వారాల పాటు తనను నియమ నిష్ఠలతో కొలిచిన వారికి కోరిన వరాలను ప్రసాదిస్తుంది ఆ కనక మహాలక్ష్మీదేవి. లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు పొందాలనుకునే వారంతా మార్గశిర మాసంలో ప్రత్యేక పూజలు చేస్తూ అమ్మవారికి దగ్గరవుతూ ఉంటారు. ఈ మాసంలో ప్రధానంగా చెప్పుకోదగింది లక్ష్మీవార వ్రతమే. దీన్నే కొందరు గురువార లక్ష్మీ పూజ అని, లక్ష్మీదేవి నోము అని పిలుస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ నోము కథను విన్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి.